ప్రజా ఫిర్యాదుల పరిష్కారం కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను ఆదేశించిన చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలను నేరుగా ఎస్పీని, అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు ఇన్ఛార్జ్ అడ్మిన్ ఎస్ఆర్ రాజశేఖర్ రాజుని మరియు డిటిసి డిఎస్పీ జె రాంబాబుని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఫిర్యాదును సమగ్రంగా పరిశీలించి త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యమని ఎస్పీ అన్నారు. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో నలభై ఐదు ఫిర్యాదులు స్వీకరించినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు.